కోలీవుడ్ స్టార్ మ్యూజిషియన్ అనిరుద్ తను ఏ సినిమాకు మ్యూజిక్ కంపోజ్ చేసినా మాస్ ఊగిపోయేది. ఇప్పుడు కూడా అదే జరుగుతోంది. తన పాటలు తూటాలా పేలుతున్నాయి, కానీ సక్సెస్ రేటుకే గేటు క్లోజ్ అవుతోంది. ఎందుకో చూసేయండి.
కోలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ కి ప్రజెంట్ వరుస పంచ్లతో తీరిక లేదట. కన్మణి, రాంబో, ఖతీజా మూవీ కూడా ఫ్లాప్ అవడంతో తన సౌండ్ కి రీసౌండ్ తగ్గిపోతుందన్న కామెంట్ల దాడి పెరిగిందట. అనిరుద్ తమిళ మూవీకి మ్యూజిక్ కంపోజ్ చేస్తే బాక్సాఫీస్లో మ్యాజిక్ కంపల్సరీ అంటున్నారు. కానీ అదే మ్యూజిషియన్ పరాయి భాషలో సౌండ్ చేస్తే ఫెయిల్యూరే రీసౌండ్ చేస్తుందంటున్నారు. జెర్సీ మూవీ హిందీ రీమేక్ కి బ్యాక్గ్రౌండ్ కంపోజ్ చేసిన అనిరుద్ కి అక్కడ చేదు అనుభవమే ఎదురైంది. ఇక అనిరుద్ రీసెంట్ మూవీ బీస్ట్ అయితే మ్యూజిక్ అదర్స్, కలెక్షన్స్ నిల్ అనిపించుకుంది. పాటలు తూటాల పేలినా సినిమా మాత్రం ఓ మాదిరిగా కూడా ఆడలేదు, ఓడక తప్పలేదు. బీస్ట్ మూవీ బ్యాక్గ్రౌండ్ బాగుందన్నారు, పాటలు అదర్స్ అన్నారు. కానీ ఏం లాభం, ఓ రేంజ్ పాటలు కూడా సీన్ లేని స్క్రిప్ట్ వల్ల వృధా ప్రయాసే అయింది. అనిరుద్ టాలీవుడ్, బాలీవుడ్ ఇలా ఎక్కడా సరైన ఎంట్రీ ఇవ్వలేకపోయాడు. తూటాల్లా పేల్చే పాటల్ని కంపోజ్ చేసే తనకి బీస్ట్ మంచి బ్రేక్ ఇస్తుందనుకుంటే నార్త్ సంగతి వదిలేస్తే అసలు కోలీవుడ్లోనే అడ్రస్ గల్లంతయ్యే పరిస్థితి వచ్చింది.